ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాజధానికి సంబంధించి మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే నిజంగా అతను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అన్నది ఒకటవ తరగతి మాత్రమే చదివాడేనా, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ వచ్చిందని కాదని చెప్పేసి ఈరోజు అందరికీ అనుమానం వస్తుంది. అసలు వైసీపీ ఎవరు
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
అసలు వైసీపీ ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారా, లేక జగన్ చెప్పే ధైర్యం ఎవరికి లేదా? ఏమన్నారండి నిన్న? అమరావతిని రివర్ బేసిన్లో కడుతున్నారా? సుప్రీంకోర్టు దీనిని సుమోటాగా తీసుకోవాలా? అమరావతిలో అసలు రోడ్లు లేవా, నీళ్లు లేవా, కరెంట్ లేదా? ప్రజలు కట్టే రాజధానిని గుంటూరుకి విజయవాడకి మధ్య ఉన్నటువంటి హై హైవే పక్కన కట్టాలా? అండ్ నదులు పక్కన వచ్చేసి రాజధాని కట్టకూడదా? అసలు ఇతనికి చరిత్ర తెలుసా? మన ప్రపంచంలో ఏ నాగరికత అయినా సరే విలసిల్లింది అంటే అక్కడ నదీ పరివాహ ప్రాంతం అయితే. ఈజిప్ట్ నైలు నది, ఖైరో రాజధాని. ఢిల్లీ భారతదేశ రాజధాని, యమునా నది. కలకత్తా వెస్ట్ బెంగాల్ రాజధాని, అక్కడ వచ్చేసి ఏంటండి హుగ్లీ, దానిని గంగానది కూడా అనొచ్చు. బీహార్ రాజధాని పాట్నా, గంగానది. ఇలా చెప్పుకుంటూ పోతే మన హైదరాబాద్ అండి మూసీ నది, చెన్నై అడియార్ నది. అసలు ఏమనాలో నాకు అర్థం కావట్లా. భువనేశ్వర్ కా ఒడిశా రాజధాని Mahanadi. Remaining main main cities తీసుకోండి, గౌహతి బ్రహ్మపుత్ర నది. ఇలా ఇండియా మొత్తం మీరు తీయండి, శ్రీనగర్ జీలం నది. ప్రతి చోట కూడా డెవలప్ అయినటువంటి సిటీస్ ఉన్నాయి అంటే నదులే. విజయవాడ, రాజమండ్రి, ఇక్కడ కృష్ణానది, అక్కడ వచ్చేసి గోదావరి నది. సరే, నేను క్యాపిటల్ నది కాబట్టి నేను చెప్తున్నా మెయిన్వి. న్యూయార్క్ నది పక్కన, తర్వాత వాషింగ్టన్ డీసీ నది పక్కన అమెరికాలో, లండన్ థేమ్స్ నది పక్కన, ప్యారిస్ నది పక్కన, ఇలా చెప్పుకుంటూ పోతే షాంఘై నది పక్కన, బ్యాంకాక్ నది పక్కన, ఇలా ఒకటి కాదు రెండు కాదండి వందల ఎగ్జాంపుల్స్. నది పక్కన ఒక మహానగరం అన్నది కనుక విస్తరించినట్టయితే నీటి సమస్య ఉండదు. రోడ్లు కనెక్టివిటీ కానీ, కరెంట్ కనెక్టివిటీ కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సకల సౌకర్యాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. అది ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. జగన్ అన్నట్టుగానే అమరావతిలో నీళ్లు లేవనుకున్నట్టయితే సంవత్సరానికి మూడు పంటలు ఎలా పండిస్తున్నారండి? అక్కడ రోడ్లు లేవు అనుకున్నట్టయితే ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు ఎలా ఉన్నారండి? కరెంట్ లేదు అన్నట్టయితే ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు ఎలా ఉంటున్నారండి? అసలు ఈయన ఏ రోజన్నా సరే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎక్కడ ఏముంది అంటే కనీసం చెక్ చేశాడా? ఇంత దారుణమా?
నిజంగా నాకు అసలు అర్థం కావట్లా, వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా జగన్కి చెప్పరా అని. ఇంత నా ఏమంటారు నాలెడ్జ్, హాఫ్ నాలెడ్జ్, నిల్లు నాలెడ్జ్ అసలు ఇది, ఇమ్మెచ్యూరిటీ అసలు ఇది. ఈరోజు మరలా మరలా జగన్మోహన్ రెడ్డి గారు గుండెల మీద చేసుకుని క్రాస్ చెక్ చేసుకుంటే అతనిని ఎవరో వాంటెడ్గా ఒక రకమైన ట్రాన్స్లో పట్టుకెళ్ళిపోయి మేము ఏది చెప్తే అదే చెప్పాలంటే చెప్పిస్తున్నారా లేదా? ఏమన్నాడండి అసలు రాజ్యాంగంలో రాజధాని అన్న పదమే లేదా? సీఎం అన్నవాడు ఎక్కడి నుంచి పాలిస్తే అదే రాజధాని, గవర్నమెంట్ ఎక్కడ ఉంటే అదే రాజధాని. మొన్న అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించేసి అరెస్ట్ చేశారు, నోటీసులు ఏమిస్తే ఈడీ నోటీసులు పట్టించుకోవాలి, చివరికి అరెస్ట్ చేసి తిహార్ జైల్లో పెట్టారు. అప్పుడు ఢిల్లీకి సంబంధించి రాజధాని తిహార్ జైలా? తిహార్ జైలు ఉన్నటువంటి జైలు సిబ్బంది గవర్నమెంటా? బేసిక్ సెన్స్ అన్న ఉండాలి కదండి. ఎలా అనగలుగుతాడు అసలు ఎట్లా? ఇది ఇటువంటి అతన్ని నాయకుడు అనుకున్న వైసీపీలో ఎవరండి అసలు? ఇటువంటి అతన్ని ఐదు సంవత్సరాలు అసలు ఎలా భరించారండి ఏపీ వాళ్ళు? ఓ కందడం నాకైతే ఇంత ఇమ్మెచ్యూరిటీయా? మరలా మరలా చెప్తున్నాను కదా, ఇంకా వైసీపీలో ఎవరైనా ఉన్నారు అంటే వారిని వారు నాలెడ్జ్ నిల్లు అన్నట్టు ఒప్పుకున్నట్టే. ఇంకా వైసీపీలో ఎవరైనా వెనక ఉన్నట్టయితే వారిని వారు వచ్చేసి వాంటెడ్గా ఓ రకమైన ఫూల్ అని ఒప్పుకున్నట్టే. ఇక బేసిక్ అయ్యా, ఈ ప్రపంచంలో ఏ నాగరికత అయినా సరే విలసిల్లింది అంటే మన మెసొపొటేమియా అంటూ ఉంటారు కదా, ఈరోజు ఇరాక్ రాజధాని బాగ్దాద్ అయ్యా, టెహ్రాన్ నది పక్కన అద్భుతమైనటువంటి రాజధానులు అన్నవి ఏవైతున్నాయో, అద్భుతమైన నగరాలు అన్నవి ఏవైతున్నాయో, అద్భుతమైనటువంటి నాగరికత అనేది ఎక్కడైతే విలసిల్లిందో అన్ని చోట్ల కూడా నది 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 నది. ఇక అన్నట్టు రివర్ బేసిన్లో కడుతున్నారు. ఎవరు రివర్ బేసిన్లో కడుతున్నారు? ఎవరు రివర్ బేసిన్లో కడుతున్నారు? నదికి సంబంధించి హాఫ్ కిలోమీటర్ పక్కన ఏదైతే ఉంటుందో ఆ డిస్టెన్స్లో ఐదు వందల మీటర్లు అంటారు. ఎత్తైన కట్టాలు కట్టకూడదు. ఎవరు కడుతున్నారు ఇప్పుడు అక్కడ? రాజధాని ఎంత దూరం ఉంది కృష్ణా నదికి? ఆడకదా కడుతున్నారు. ఒక ఒక నదీ పరివాహక ప్రాంతం కానీ, తర్వాత వచ్చేసి దాని యొక్క ఉపనదుల పరివాహక ప్రాంతం కానీ, ఇవన్నీ కూడా ఆ బేసిన్లోనే వస్తాయి. కనీసం ఇది కూడా తెలియదా? ఈయనని ఎలాగయ్యా ముఖ్యమంత్రిని చేశారు, ఈయనని ఎలాగయ్యా ఇంకా నాయకుడు అనుకుంటున్నారు ఈ వైసీపీ వాళ్ళు? ఇంత మించి నేను చెప్పను, నేను క్లోజ్ చేస్తున్నా, మరలా మరలా చెప్తున్నా, ఇంత హాఫ్ నాలెడ్జ్ కూడా కాదండి, knowledge nil, immaturity, basic knowledge కూడా తెలియనటువంటి పర్సన్ని ఫస్ట్ టైం నేను చూస్తూ ఉన్నా రాజకీయాలలో. అది కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిగా, అది కూడా ఒక వైఎస్ఆర్సీపీ ఒక పార్టీకి అధినేతగా. బాబోయ్, ఎలా ఎలా ఇతనితో ఇంకా ఉన్నారు నాయకులు అంటూ, ఎలా ఇతనికి జై కొడుతున్నారు ఇంకా ప్రజలు వచ్చేసి మా నాయకుడు అంటూ. ఓ కందట్లేదు స్వామి, మీకేమైనా అర్థమవుతుందా? కింద కామెంట్లో తెలియచేయండి.